ఏ ఊరు బాబు మీది?
కామారెడ్డి అంకుల్. అవును అంకుల్, వచ్చిన నుంచి ఆంటీ వాళ్ళు ఎవరు కనిపించట్లేదు, ఇంట్లో లేరా?
లేరు బాబు, ఆంటీ చనిపోయింది.
Sorry uncle.
అవును బాబు, హైదరాబాద్ ఏమన్నా పని మీద వచ్చావా?
మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి లవ్ మ్యాటర్లో సూసైడ్ చేసుకున్నాడు. వాడు హాస్పిటల్లో ఉన్నాడు, వాడిని చూద్దామని వచ్చాను.
వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్తే సరిపోతుంది కదా, వాళ్ళు అర్థం చేసుకుంటారు కదా.
ఎవరు ఒప్పుకుంటారు అంకుల్? ఒకవేళ అభిగాడు ఇప్పుడు ఎవరైనా అమ్మాయిని ప్రేమిస్తానని మీకు చెప్తే మీరు ఒప్పుకుంటారా?
మెల్లగా మెల్లగా నాన్న, వాటర్ తాగు. నిజంగా వాడికి ఏమైనా నేను తట్టుకోలేను బాబు. నిజంగా వాడు ఎవరైనా అమ్మాయిని ప్రేమిస్తే నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను.
అబ్బాయి కాబట్టి వాడి ప్రేమను ఒప్పుకుంటారు. అదే ఒకవేళ అమ్మాయి ప్రేమిస్తే ఒప్పుకోరు.
మిడిల్ క్లాస్ మనుషులం కదా, కన్న కొడుకు ప్రేమ ఒకలాగా, కన్న కూతురు ప్రేమ ఒకలాగా చూసే మనుషులం. సొసైటీ అలాగుంది కదా, సొసైటీ ఎలాగైతే ఉందో మేము అలాగే ఉన్నాం. నా కూతురు అంటే నాకు ప్రేమ లేక కాదు బాబు, కానీ తను చేసిన పని వల్ల నా భార్య చనిపోయింది. నా కొడుకు నేను ఒంటరి వాళ్ళమయ్యాం. ఈ సమాజంలో తలెత్తుకోలేకపోతున్నాం.
ఒకవేళ ఇప్పుడు మీ అమ్మాయి మీ దగ్గరికి వస్తే తనని దగ్గర తీసుకుంటారు అంకుల్?
నాన్న, అక్కను చూడాలని ఉంది నాన్న.
నాకు మాత్రం చూడాలని ఉండదా నాన్న? కానీ తను మొన్న ఫోన్ చేస్తే చాలా కఠినంగా మాట్లాడాను. తను ఇప్పుడు ఎక్కడుందో, ఎలా ఉందో.
బాధపడకండి అంకుల్, మీ కూతుర్ని మీరు కలిసే రోజు అతి త్వరలోనే ఉంది.